నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది నార్త్ ఫేసింగ్తో ఉన్న 1520 SFT 3 BHK flat అండి. హాల్లో ఎంటర్ అవగానే లెఫ్ట్ సైడ్ మనకి టీవీ యూనిట్ కోసం అయితే కబోర్డ్ వర్క్ కనిపిస్తుంది. ఆల్మోస్ట్ ఇది 3 ఇయర్స్ అండి యూజ్ చేసి, కొత్తది అనుకోవచ్చు. హాల్ అయితే ఎక్సలెంట్గా ఉంది, డబల్ హాల్ సైజ్ అని చెప్పొచ్చు. కాస్త ముందుకెళ్ళిన తర్వాత రైట్ సైడ్లో మనకి ఒక బెడ్రూమ్ వస్తుంది. వుడ్ వర్క్ అంతా కూడా రాయల్గా చేయించుకున్నారు, డీసెంట్ వుడ్ వర్క్ అది. 3 బెడ్రూమ్ సైజెస్ కూడా మనకి వెరీ బిగ్ సైజులు అయితే వచ్చినాయండి. CAR PARKING ఉంటుంది, లిఫ్ట్ ఉంటుంది. ఇది మనకి మూడో ఫ్లోరు. టోటల్గా అయితే 5 ఫ్లోర్లు ఉన్నాయి. ఇది మిడిల్ ఫ్లోర్ అని చెప్పొచ్చండి. హై క్లాస్ పీపుల్స్కి అయితే 100% మ్యాచ్ అవుతుందండి. అంత స్పేసెస్గా రాయల్గా ఉంది. ఏరియా కానీ, లొకేషన్ కానీ, ఫ్లాట్ కానీ, ఫ్లోర్ కానీ, వెంటిలేషన్ కానీ అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఈ లెఫ్ట్ సైడ్లో ఒక మనకి సెకండ్ బెడ్రూమ్ వస్తుంది. ఈ బెడ్రూమ్ సైజ్ కూడా మనకి లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. కంప్లీట్గా అయితే వెంటిలేషన్తో పాటు వుడ్ వర్క్ కూడా కనిపిస్తుందండి. బెడ్రూమ్ సైజులు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. 6x6 ఏగా మనం ఇంకొక 4x6 వేసుకోవచ్చు 3 బెడ్రూమ్స్లో కూడా. ఈ లెఫ్ట్ సైడ్లో మనకి కామన్ టాయిలెట్ వచ్చింది. లార్జ్ స్కేల్లో అయితే కామన్ టాయిలెట్ సైజు కనిపిస్తుంది. ఎక్కడ కూడా కంజెస్టెడ్ కనిపించకుండా ఫ్రీగా ఉన్నాయి. ఈ చివరిలో మనం డైనింగ్ టేబుల్ పెట్టుకోవడానికి స్పేస్ ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ వెరీ లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. 6x6 bed ఉన్నా సరే మనకి స్పేసెస్కి అయితే బెడ్రూమ్ సైజ్ కనిపిస్తుంది. డ్రెస్సింగ్ ఏరియా, అదేవిధంగా కబోర్డ్ కూడా చక్కగా కనిపిస్తుంది. అటాచ్డ్ బాత్రూమ్ సైజ్ కూడా మనకి టబ్ బాత్ పెట్టుకోవడానికి ఏర్పాటు చేసినట్టుగా వెరీ బిగ్ సైజులో అయితే.